అమ్మమ్మ శోభాబాయి వచ్చింది.
అమ్మమ్మ బాబాయ్ ఇల్లు వచ్చేసిందంట. దిగే అమ్మమ్మ, దిగే. బండి ఆపు.
ఆపేసాను.
ఆపేసాడు. బాయ్ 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 చెప్పు.
బాయ్.
మరి నన్ను ఎక్కడ తీసుకెళ్తావు?
నిన్న నిన్ను ఫ్యాన్ కొండానికి తీసుకెళ్తాను. నేను కాకినాడ తీసుకెళ్తాను.
తీసుకెళ్ళు కాకినాడ.
ఇది ఫ్యాను, ఇది కాకినాడ.
అది కాకినాడ, రెండు అక్కడే దొరికేస్తాయి, పద.
రెండు అక్కడే దొరికిద్ది.
కాకినాడ తీసుకెళ్తే ఫ్యాన్ దొరికేద్ది.
మమ్మీ, ఎక్కు.
ఎక్కేస్తున్నాను, ఎక్కేస్తున్నాను, నడిపించే.
మమ్మీ, స్టార్ట్ చేస్తున్నాను.
చేసి. డ్రైవింగ్ బాగుంది. ఎక్కడ నేర్చుకున్నావు డ్రైవింగ్?
నేనా?
ఆ,
నేనా?
నువ్వే.
మ్యాజిక్.
మ్యాజిక్ చేసి నడిపేస్తున్నావా ట్రైన్? షు షు అని మంత్రం వేసేస్తున్నావా?
మంత్రమైనదు.
ఆ.
మమ్మీ.